హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మీకు కోవా కజ్జికాయ రెసిపీ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం మెజర్మెంట్ తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక కప్పు నేను కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇది కడాయిలో వేసుకోవాలి. ఒక కప్పు తురుముకి మనం హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. అప్పుడు స్వీట్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఈ రెండింటిని మనం ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పాకం రానివ్వాలండి. ఉండ ఉండ ఫామ్ అయ్యే వరకు మనం దీన్ని ఇలా తిప్పుకుంటూ అడుగంటకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా లౌజ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సగం వరకు అయ్యాక దీనిలో యాలకుల పొడి వేశాను. తర్వాత రుచికి నేను ఒక స్పూను నెయ్యి యాడ్ చేశానండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కొబ్బరి ఫాస్ట్గా అడుగంటేస్తుందండి. సో ఉండలాగా ఫామ్ అయ్యే వరకు మనం ఈ లౌజ్ని ఇలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దగ్గర పడిందండి. సో ఇప్పుడు మనకి ఉండపాకం అనేది వచ్చిందా లేదా అనేది చిన్న కొంచెం క్వాంటిటీ తీసి చూసుకుంటే తెలుస్తుంది. ఇలా గరిటెలో కొంత భాగం తీసుకొని మనం ఉండలాగా ఇలా చేస్తే కరెక్ట్గా ఉండ షేప్తో మనకి ఫామ్ అవుతుంది. సో ఇలా అయితే మనకి లౌజు రెడీ అయిపోయినట్టండి. ఇలా వచ్చే వరకు మనం ఇలా ప్రిపేర్ చేసుకుని దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈలోగా మనం కోవాని ప్రిపేర్ చేసుకోవడానికి పాలను తీసుకుందాం. నేను ఒక లీటరు కాచిన పాలని ఈ కోవాకి వాడుతున్నానండి. కళాయిలో ఈ పాలని యాడ్ చేసుకోవాలి. మీరు పెద్దది ఉంటే ఏదైనా బాండిలాగా తీసుకుని ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్లో పొంగకుండా అడ్జస్ట్ చేసుకుంటూ మీగడ అనేది కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలండి కంటిన్యూగా. పాలు హైలో పెట్టినప్పుడు పొంగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీరు లోతు ఉన్నది వెడల్పాటి తీసుకుంటే ఇంకా మంచిది. ఈలోగా మనకి ఈ కొబ్బరి మిశ్రమం చల్లారింది. దీన్ని ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుందాం. సో మనకి కావలసిన సైజులో ఉండలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సో నేను ఈ సైజులో ఉండలు అనేది చేశానండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి.
చూసారా, పాలు హాఫ్కి రెడ్యూస్ అయిపోయినాయి. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్లు పంచదార యాడ్ చేస్తున్నాను. దీనికి ఎక్కువ స్వీట్ వేయకూడదండి. ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేశాను. దీనికి పంచదార ఎక్కువ వేయవసరం లేదు. లీటర్ పాలకి రెండు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే మనకి లోపల బెల్లం కొబ్బరి మిశ్రమం స్వీట్నెస్ ఉంటుంది కదా, అందుకని మనం ఎక్కువ వేస్తే ఆ స్వీట్ ఈ స్వీట్ ఎక్కువ అయిపోయి మనకి స్వీట్ బాగా ఎగటుగా ఉంటుంది. అందుకని తగ్గించి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా గరిటెతో కలుపుతూ సైడు మేగడ కట్టేది అంతా మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి కంటిన్యూగా. ఇలా చూసారా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇంకా కొద్దిగా దగ్గర పడినివ్వాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవచ్చండి. ఇలా బాగా దగ్గర పడ్డాక చూసారా, దగ్గర పడి కోవా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇలా ఇలా ఈ క్వాన్ ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చండి. దింపేసుకుని దీన్ని కంప్లీట్గా మనం చల్లారి పెట్టుకుంటే ఇలా ఫామ్ అవుతుంది. ఒకవేళ మీకు పలుచగా ఉందనుకుంటే ఇంకొద్దిసేపు పొయ్యి మీద మీరు దగ్గర పడే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా కోవా మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఇలా చిన్న అప్పాల్లాగా ఒత్తుకుని మధ్యలో ఈ కొబ్బరి లౌజ్ మిశ్రమం పెట్టుకుని దీన్ని అడుగు నుంచి క్లోజ్ చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసుకొని దీన్ని స్లోగా బాల్స్ లాగా రౌండ్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా టేస్టీగా ఎవరికైనా నచ్చితే ఇవి తప్పకుండా ట్రై చేయండి. ఇలా సైజ్ అనేది మీ ఇష్టం అండి, చిన్నవి పెట్టుకోవచ్చు, ఇలా ఈ సైజులో చేసుకోవచ్చు, అది మన ఇష్టం. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే కోవా కజ్జికాయ రెసిపీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఇది ట్రై చేయండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.